ఈ బేబీ గురించి ఒక స్టోరీ చెప్పాలి. మా ట్రీట్మెంట్ అనే దానికన్నా పేషెంట్ యొక్క పాజిటివిటీ, డిటర్మినేషన్ ఎలా ఉంటది అనే దానికి ఈ బేబీ ఒక నిదర్శనం. మొదట 3 ప్రెగ్నెన్సీస్ వచ్చాయి, హార్ట్ బీట్స్ ఆగిపోయినాయి అని చెప్పారు, Miscarriages అయిపోయింది. సో ఫోర్త్ వన్ కూడా కన్సీవ్ అయ్యింది, బేబీ యాజ్ సచ్ డెలివరీ సిజేరియన్ ద్వారా డెలివరీ అయిపోయింది. బేబీకి some other problems, medical problems ద్వారా బేబీ ఎక్స్పైర్ అయింది. సో మదర్కి ఎంత ట్రామా ఉంటుంది. సో ఇది ఎన్నో ప్రెగ్నెన్సీ అవుతుంది? This will be a fifth pregnancy, fifth pregnancy without a child. So మన దగ్గరకు వచ్చినప్పుడు మాకు కూడా ఎలాగైనా ఈ బేబీని మదర్కి ఇచ్చి పంపించాలి అనే కాన్సెప్ట్ ఉంటుంది. సో దానికన్నా ముందు తను ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని వచ్చి నా దగ్గరకు వచ్చినప్పుడు అన్న ఒకే ఒక వర్డ్ మదర్ ఏమన్నది అని అంటే, మేడం నేను ఇప్పుడు పాజిటివ్తో వచ్చాను, బేబీతోటే వెళ్ళాలి, ఏది ఏమైనా సరే మీరు నాకు ఏమీ చెప్పొద్దు, ఏం ట్రీట్మెంట్ ఇస్తారో తెలియదు, బేబీ తోటి వెళ్ళిపోవాలి. అసలు ఆ పాజిటివ్ థింకింగ్ అంత ట్రామా ఉన్నా కానీ జస్ట్ పాజిటివ్ రాగానే ఆ వర్డ్ ఒకటే, ఇంకంతే. ఫస్ట్ 3 మంత్స్ లో అన్ని స్క్రీనింగ్స్ చేసుకున్నాం, బేబీ బాగుంది. మళ్ళీ థర్డ్ మంత్ కంప్లీట్ అవగానే భయం, ఏమైతుందో అని తెలియదు. Because ఒకటి 9 నెలలు నిండా మోసింది, ఆపరేషన్ అయ్యింది, బేబీ లేదు కాబట్టి. సో 9 నెలల వరకు తీసుకురాగలిగాము, సిజేరియన్ చేసాము, well baby good and healthy బేబీని ఇవ్వగలిగాము. Patient is very happy with us and we are also very much happy with the patient.